వచ్చి చూసి అప్పుడు నవరాత్రుల్లో వద్దాం
మళ్ళీ ఇంకా చాలా మంది ఉన్నారు
కాశీలో చూసొచ్చాను.
ఒకసారి.
కాశీలో, మళ్ళీ ఇక్కడ చూసి వచ్చాం. అది అందుకనేసి
సరే ఇంక అసలు ఈసారి అమ్మవారిని అందులో ఇక్కడ మనకు ఉండే దగ్గరలో
బాగుంది.
దగ్గరలో ఉండి లేకపోవడం ఏమని అది మాట.
రావాలని వచ్చాం. సరే ఇప్పుడు నవరాత్రులు మొదలెట్టాక ఒకసారి వద్దాం.
సరే, పొద్దుట మీకు ఫోన్ చేద్దాం లేకపోతే అందులో మెసేజ్ పెడదాం అనుకున్నా, అడ్రస్ లేదని. ఈ లోపల మ్యాప్ పెడితే చూపించిందండి, మేము దాటేసాం, మళ్ళీ యూటర్న్ తీసుకోమన్నది.
అదే అందరికీ అదే చెప్తున్నానండి, మన వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారంట. వారాహి టెంపుల్ అని మన గూగుల్లో టైప్ చేస్తే వచ్చేస్తుంది, మనకి location వచ్చేస్తుంది.
ఆ, వచ్చింది, వచ్చేసింది.
ఆ, ఆ, ఆ.
హ్యాపీగా మీరు అందరూ ఇబ్బంది పడకుండా రావచ్చు.
చాలా బాగుంది,
తర్వాత ఇంకొక నెక్స్ట్ బాగుందండి. అదే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, అదే చాలా మంది రాజమండ్రి దగ్గర కొవ్వూరు వెళ్ళిపోతున్నారు.
చాలా బాగుంది. ఆ, ఉంది ఇక్కడ కొవ్వూరు ఉందని కూడా తెలిసింది, ఇప్పుడు తెలిసింది.
కాదండి, ఇప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు ఇంకా అసలు మేము కనిపించిన వాళ్ళందరికీ
ఈ
ఇలా అక్కడ
చెప్తాం.
వేళ నేను
భువనేశ్వరి అమ్మవారి గుడి దగ్గర యూటర్న్ పెడితే చిన్నది ఏదైనా ఇలా లేదండి, మన ఫ్లెక్స్ లో ఏం చేస్తాం ఆల్రెడీ ఇవాళ పెట్టేస్తారు, అన్ని చోట్ల ఫ్లెక్స్
ఆ, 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 బాగుంది. అవును, ఇంక ఇప్పుడు వా- ఇది నవరాత్రులు కూడా కదా ఇంకా.
శనివారం నుంచి మొదలు కదా వారాహి నవరాత్రులు.
రేపు జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు నవరాత్రి.
అదే.
ప్లాస్టిక్ ఉంటే తీసే మా బయట.